శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని గచ్చిబౌలి డివిజన్లో గల గోపన్పల్లి తాండాలో సుమారు ఇరవై ఎనిమిది కోట్ల వ్యయంతో వై ఆకారంలో నిర్మించిన are and B radial రహదారి ఫ్లైఓవర్ ను తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి, డివిజన్ కార్పొరేటర్లతో కలిసి శేరిలింగంపల్లి కార్పొరేటర్ రాగం నరేందర్ యాదవ్ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి వేద పండితులచే నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొని అనంతరం రిబ్బన్ కట్ చేసి ఫ్లైఓవర్ ను ప్రారంభించారు. అనంతరం సీఎం మాట్లాడుతూ సుమారు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో వై ఆకారంలో నిర్మించిన ఫ్లైఓవర్ గచ్చిబౌలికి వెళ్లే IT ఉద్యోగులతో పాటు గోపన్పల్లి, తెల్లాపూర్, నల్లగండ్ల, కొల్లూరు వాసుల ట్రాఫిక్ కష్టాలు తీరనున్నాయని వారన్నారు. రోడ్లు భవనాల శాఖ ఆధ్వర్యంలో పివి రావు నిర్మాణ సంస్థ ఈ వంతెన నిర్మాణం చేపట్టిందని పేర్కొన్నారు.
శేరిలింగంపల్లి శాసనసభ నియోజకవర్గం వేగంగా అభివృద్ధి చెందుతున్న హైదరాబాదు నగరం. ఈ ప్రాంతంలో ఫ్లైఓవర్లు కానీ, రోడ్ల వెడల్పు కార్యక్రమం కానీ, చెరువులను కబ్జాల నుంచి కాపాడడం వల్ల కానీ, ఔటర్ రింగ్ రోడ్డుకు అనుసంధానం చేసే రేడియల్ రోడ్స్ వల్ల కానీ మన ప్రాంతం వేగంగా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉన్నది. ఇంతకుముందు గాంధీ గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్లుగా ఈ ప్రాంతంలో అభివృద్ధి కోసం అవసరమైన ఏ నిధులను ఆపకుండా పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ వేగంగా మీకు నిధులు ఇచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి మీకు అందరు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి అరవై ఐదు శాతం ఆదాయం మన ఈ ప్రాంతం నుంచే, జంట నగరాల నుంచే, హైదరాబాదు నగరం నుంచే వస్తుంది. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల నుంచి ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలకు లక్షలాది మంది వచ్చి ఈ ప్రాంతంలో స్థిర నివాసం ఏర్పరచుకుంటున్నారు అని అంటే ఈ ప్రాంతం ముఖ్యంగా ఎక్కడి నుంచి ఎవరు వచ్చినా హక్కును చేర్చుకొని ఉండడానికి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు చేసుకోవడానికి మీరు సహకరిస్తున్నారు కాబట్టి ఈరోజు నగరం వేగంగా విస్తరిస్తున్నది. మన ప్రాంతంలో ఎక్కడి నుంచి ఎవరు వచ్చినా వాళ్ళకి ఇక్కడ అవసరమైన ఉద్యోగ ఉపాధి అవకాశాలు మనం కల్పిస్తున్నాం. అందుకే ఈ హైదరాబాదు నగరంలో శాంతి భద్రతలను కాపాడాలని, ట్రాఫిక్ సమస్యల్ని పరిష్కరించాలని, ఎక్కడికక్కడ వర్షాలు వస్తే రోడ్ల మీద నడుముల్లోతు నీళ్లు నిలబడి ట్రాఫిక్ ప్రజలకు అంతరాయం కలిగిస్తుంటే వీటిని పరిష్కరించడానికి హైడ్రా అని ఒక నూతన వ్యవస్థను ఏర్పాటు చేసి ఒక ఐజీ స్థాయి అధికారిని నియమించి ఆ కింద కూడా పూర్తి స్థాయిలో అధికారులను నియమించి ఇటు పోలీస్ శాఖతో, మున్సిపల్ శాఖతో, వాటర్ వర్క్స్ శాఖతో, రెవెన్యూ శాఖతో సమన్వయం చేసుకొని ప్రతి ప్రాంతంలో ఉండే సమస్యల్ని పరిష్కరించడానికి ఒక నూతన వ్యవస్థను మనం ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. మన నగరానికి తలమానికం మూసి, కానీ అలాంటి మూసి ఇవాళ మురికి కూపంగా మారి ఎక్కడ ఉన్న ప్రపంచంలో ఉన్న చెత్త అంతా తీసుకొచ్చి మూసీలేసే పరిస్థితి ఉంది. కాలువలు, నాలాలు కబ్జాలు పెట్టుకొని మూసీ వైపు వెళ్లాల్సిన నీళ్లను మనము ఎక్కడికక్కడ కబ్జాలతో అడ్డుకోవడంతో ఇవాళ మన కాలనీలు అన్నీ కూడా చిన్న వర్షం పడ్డా జలమయం అయిపోతున్నాయి. అందుకే ఈరోజు మూసీ సుందరీకరణ చేసి లండన్లో థేమ్ రివర్ కంటే కూడా అద్భుతంగా మూసీని ఒక అద్భుతమైన అభివృద్ధి కార్యక్రమంగా తీసుకొని ఈరోజు వికారాబాద్లో మొదలై నల్గొండ జిల్లాలో ఎప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడినా హైదరాబాదు మురికంతా మా నల్గొండ ప్రజలకు వస్తుంది, ఆ నీళ్లు కలుషితం అయిపోయి మేము పంటలు పండించుకుంటే మా పంటలు కూడా విషమైపోతున్నాయి, తిన్నా కూడా వాటి వల్ల చాలా అంటు రోగాలు వచ్చే పరిస్థితి ఉందని వారు చెప్పిండ్రు. అందుకే ఈరోజు మొత్తం గండిపేట హిమాయత్ సాగర్ ప్రాంతం నుంచి గేట్లు ఎత్తితే నీళ్లు నల్లగొండ వరకు ఒక స్వచ్ఛమైన నీళ్లు ఉండాలని, మూసీని అభివృద్ధి చేయాలని, పెద్ద ఎత్తున మూసీ రివర్ డెవలప్మెంట్ చేయాలని ఈరోజు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. హైదరాబాదు నగర అభివృద్ధి కోసం, మూసీ పరివాహక అభివృద్ధి కోసం ఐదేళ్లలో లక్ష యాభై వేల కోట్ల రూపాయలతోని ప్రణాళికలు సిద్ధం చేసి తొందరలోనే పనులు ప్రారంభించబోతున్నామని చెప్పి మీ అందరి సమక్షంలో ఇవాళ మనం ప్రకటించుకుంటున్నాం. ఎందుకంటే ఈ నగరం అభివృద్ధి చెందినప్పుడే, ఈ నగరంలో శాంతి భద్రతలను కాపాడినప్పుడే, ఈ నగరంలో ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్లకు విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించినప్పుడే మన నగరం విశ్వనగరంగా మారుతుంది.
ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్రాన్ని దశ దిశ మార్చాలనే ఉద్దేశంతో బ్రహ్మాండమైనటువంటి విజన్తో వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిగా శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీలో ఫ్లైఓవర్ ఇనాగ్రేషన్ రావడం చాలా సంతోషంగా ఉంది. వారికి ప్రత్యేకంగా సభాముఖంగా శేరిలింగంపల్లి ప్రజానికం తరఫున ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి శ్రీనివాస్ రెడ్డి గారికి, రెవెన్యూ మంత్రివర్యులు శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగే గౌరవ పెద్దలు మిత్రులు మన శ్రేయభిలాషి ఆర్అండ్బి మంత్రివర్యులు కోమటిరెడ్డి, అలాగే మీ అందరికీ కూడా తెలుసు పట్నం మహేందర్ రెడ్డి గారికి, డిప్యూటీ మేయర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మిత్రులు, శ్రేయభిలాషులందరికీ ఎంతో సేపటి నుంచి వర్షంలో వర్షంలో ఎదురు చూసినప్పటికీ కూడా, ఎన్నో ఎన్నో బిజీ కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు నిన్న మొన్న పండుగ జరుపుకున్నాం. దేశ చరిత్రలో రైతు రైతు బిడ్డగా పండుగ జరుపుకున్నటువంటి పరిస్థితి. రెండు లక్షల రుణమాఫీలో భాగంగా మొట్టమొదటి విడతగా పండుగ చేసుకున్నటువంటి పరిస్థితుల్ని కళ్ళారా చూశారు. రాష్ట్రం వచ్చినాక ఆరు నెలల పాటు ఎలక్షన్ కోడ్లు ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఒక విజన్తో అభివృద్ధి చేయాలి, అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోవాలి, రాష్ట్ర భవిష్యత్తు తిరిగి రాయాలి అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు కంకణం కట్టుకున్నారు. ఈ రాష్ట్రానికి ఆర్థిక పరిస్థితులు ఎన్నో ఇబ్బందులుగా ఉన్నా రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోతా ఉన్నాం. మీ అందరికీ కూడా తెలుసు. మీరు ఆలోచించాలి, దూరదృష్టితో ఒక విజన్తో ముందుకు పోయే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ప్లానింగ్ చేస్తున్న సందర్భం మీ అందరికీ కూడా తెలుసు. పరిస్థితులు అర్థం చేసుకొని ఇప్పుడే ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఏమేమి పెండింగ్ పనులు ఉన్నాయో అన్నింటినీ కూడా ప్రయారిటీ కింద తీసుకొని ముందుకు పోయే కార్యక్రమాలు చెప్దాం. అధికారులందరికీ కూడా డైరెక్షన్ ఇస్తా, డైరెక్షన్ ఇచ్చి ముందుకు పోయే కార్యక్రమాలు చేస్తాం. రాష్ట్రంలో నెంబర్ వన్ కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దే బాధ్యత తీసుకుంటూ ముఖ్యమంత్రి గారిని, రెవెన్యూ మంత్రి గారిని, ఆర్అండ్బి మంత్రి గారి సహకారంతో అభివృద్ధి చేసే కార్యక్రమం తీసుకుంటామని తెలియజేసుకుంటూ.